హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి bigg boss season 9 day 14 అనమాట. మనకి థర్డ్ వీక్ elimination ప్రక్రియ అనేది జరిగిపోతుంది. చాలా చాలా బాగుంది. వాళ్ళ దాంట్లో వాళ్ళకున్నా కానీ బట్ వీళ్ళ దగ్గర మాత్రం ఓనర్స్ అంటే ఇప్పుడు సెలబ్రిటీస్ ఓనర్స్ అయ్యారు కదా, వాళ్ళ దగ్గర మాత్రం కమ్యూనిటీగా కలిసే ఉన్నాము అని అన్నట్టుగానే ఉన్నారన్నట్టు చాలా బాగా జరిగింది అండి. నిజంగా చెప్పాలి అంటే రీతునైతే డీమన్ పవన్ భలే వెన్నుపోటు పొడిచేశాడు అన్నమాట. ఇప్పటికైనా తన ఆట తన ఆడుకుంటే బాగుంటుంది. తను ఎంత తిరిగినా ఎంత చేసినా తను తన ఆట మర్చిపోలేదు డీమన్ పవన్. బట్ రీతు అయితే తన కోసం అని చెప్పేసి తన టీంనే కొంచెం డౌన్ అనేది చేసింది, తనని క్యాప్టెన్ చేసేందుకని చెప్పేసి. తను ఇప్పుడు మళ్ళీ రియలైజ్ అయిపోయింది అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఇప్పుడు వినేద్దాం మనం. ఇంకా మరి ఈరోజు అండి మనకి జస్ట్ ఆ లోపల క్లీనింగ్ సెక్షన్ అక్కడ ఉన్నప్పుడు డీమన్ పవన్ వస్తాడన్నట్టు బెడ్రూమ్లో రీతు అండ్ తనుజ ఉన్నప్పుడు సోల్జర్ పవన్ అక్కడ చీపురు పట్టుకొని కూర్చొని ఉంటాడు. డీమన్ పవన్ వచ్చేసి చెప్తాడు, నువ్వు ఇక్కడ కూర్చుండుకుంటా మాట్లాడితే బాగుండదు, అక్కడ అందరూ అడుగుతారు కదా, గొడవ అయిపోతుంది అని అంటే, జస్ట్ ఇప్పుడే వచ్చాడంటే లేదు తను కూడా తినాలి కదా, త్వరగా వర్క్ చేసేసుకున్నాక తర్వాత ఎంతసేపు అయినా మాట్లాడుకుంటాం అని చెప్పేసి చెప్తాడు. మనకి బిగ్ బాస్ అనౌన్స్ చేసేస్తారు. ఏంటి అని అంటే మన సెలబ్రిటీస్ ఉంటారు కదా ఓనర్స్, మీరు వచ్చేసి లివింగ్ రూమ్లో కూర్చోండి, వీళ్ళు టెనెంట్స్ మన కామనర్స్ ఉంటారు కదా, వాళ్ళు మనకి యాక్టివిటీ ఏరియాకి వచ్చేసేయండి, రూమ్లోకి వచ్చేసేయండి అని చెప్తారు. ఇక్కడ ఏంటి అని అంటే వాళ్ళు ఐదుగురు వాళ్ళు కలిసి మాట్లాడుకొని డిస్కస్ చేసుకొని ఎవరినన్నా 4 మెంబర్స్ని మనకి ఓనర్స్లోంచి అంటే మన సెలబ్రిటీస్లోంచి సెలెక్ట్ చేసి పెట్టాలి. ఒకటేమో వీళ్ళ దాంట్లోంచి టెనెంట్స్ దాంట్లోంచి అంటే ఈ కామనర్స్ దాంట్లోంచి ఒకరిని సెలెక్ట్ చేసి నామినేట్ చేయాలన్నమాట. ఇక్కడ ఎవరికి నచ్చింది వాళ్ళు చెప్తూనే ఉన్నారు. బట్ ఏంటి అని అంటే హరీష్ గారు ఫస్ట్ పాయింట్స్ చెప్తారు, తర్వాత ప్రియా, శ్రీజ వీళ్ళందరూ చెప్తూ ఉంటారు. సంజనని ఏంటి అని అంటే తను ఫస్ట్ నుండి అదే డీగ్రేడ్ చేసినందుకు అమ్మాయిలతోటి పోల్చిన అని చెప్పేసి డీగ్రేడ్ చేశారు. ఇది ఒక నేషనల్ ఛానల్, చాలా మంది చూస్తూ ఉంటారు, ఆ విధంగా చెప్తే ఎలా అని చెప్పేసి చెప్తారు. అదే మళ్ళీ అదే గుడ్డు విషయము ఒకటే అండి. ఇక్కడ ఏంటని అంటే వాళ్ళు పాత విషయాలన్నీ తీసేసి తనే పాత విషయాలన్నీ తీసేసి సంజనని నామినేట్ చేస్తాడు. బట్ హరీష్ గారిని నామినేట్ చేసినప్పుడు ఇమాన్యుయల్ని మనకి రెడ్ ఫ్లవర్ అని అంటాడు కదా, దాని విషయంగా నామినేట్ చేస్తే మాత్రము అస్సలకే యాక్సెప్ట్ చేయడు అన్నమాట. అక్కడ కొంచెము వాళ్ళకి ఇష్యూ అనేది గొడవ అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసి రీతుని అండి. రీతుని ఏంటని అంటే శ్రీజ అంటది, కోపం వచ్చినప్పుడు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంది, పతివ్రత శిరోమణుల అని చెప్పేసి అన్నది అని చెప్పేసి చెప్తారు. అక్కడ డి పవన్ మాట్లాడితే నీ ఫ్రెండ్ కావచ్చు, ఫ్రెండ్ అయితే తర్వాత, బట్ ఇక్కడ మాట్లాడింది అయితే నేనైతే వినలేదు అంటాడు. నువ్వు వినలేదు కావచ్చు కానీ అన్నుడు మాత్రం అన్నది, అది కరెక్ట్ కాదు కదా, అది ఎంత పెద్ద ఏమంటారు బ్యాడ్ వర్డ్ కిందకి వస్తుంది అని చెప్పేసి చెప్తారన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి సుమన్ శెట్టి. సుమన్ శెట్టిని వచ్చేసి సోల్జర్ పవన్ నామినేట్ చేశారు. ఎందుకంటే సైలెంట్గా ఉంటాడు, ఇంకా ఓపెన్ అప్ అవ్వట్లేదు, నేను గేమ్స్ ఆడతాను అని చెప్తాడు కానీ స్టాండ్ తీసుకోవట్లేదు అని చెప్పేసి చెప్తారన్నట్టు. ఇంకా భరణి గురించి తెలిసిందే, ఎక్కడికి వెళ్ళి భరణి గారు సైలెంట్గా ఉంటాడు అని చెప్పేసి తనను ఏ విధంగా నామినేట్ చేసేసి ఎలగొట్టాలని ఫస్ట్ నుండి టార్గెట్ చేశారు. సంజన తర్వాత భరణి వీళ్ళిద్దరిని అయితే చేసేసారన్నమాట. అంటే ఫస్ట్ నుండి ఇప్పుడైతే ప్రస్తుతానికైతే బిగ్ బాస్ అనౌన్స్ చేసిన ప్రకారం అయితే సంజన, సుమన్ శెట్టి, ఫ్లోరా అండ్ రీతు ఈ నలుగురిని ఫస్ట్ వీళ్ళు నామినేట్ చేస్తారు సెలబ్రిటీస్లోంచి. రీతు అని అంటే అదే అంటే కోపం వచ్చినప్పుడు, ఫ్లోరా ఏంటనంటే తనే ఒప్పుకుంటుంది నేను చేయట్లేదు అని చెప్పేసి, జైలుకి అన్నప్పుడు బోరింగ్ పర్సన్ అన్నప్పుడు నేనే కదా బోరింగ్ పర్సన్ అని చెప్పేసి అక్కడే నిల్చున్నది. ఆ ఒక్క వర్క్ తప్పించి ఏది చేయదు, అందరితోటి కమ్యూనికేషన్ అయితే పెంచుకోదు. ఏంటంటే నువ్వు ఇప్పుడు ఏదన్నా తన విషయంలో మిస్టేక్ చేస్తే టిట్ ఫర్ టాట్ అన్నట్టు తను గుర్తుంచుకొని అదే విషయాన్ని తను రిపీట్ చేస్తూ ఉంటుంది. నచ్చలేదు అని అంటే సో హరీష్ గారు నాకైతే పర్లేదు, నేనైతే ఓటు వెయ్య నామినేషన్స్కి అని చెప్పేసి చెప్తారు. ఇక్కడ మళ్ళీ వీళ్ళందరూ కలిసి మన కామనర్స్ అందరు కలిసి అంటే టెన్నెట్స్ అందరు కలిసి హరీష్ గారిని నామినేట్ చేస్తారు. ఎందుకని అంటే తను అలిగేసి ఫుడ్ తినలేదు అని చెప్పేసి, ఎంత చెప్పినా వినలేదు అని చెప్పేసి అంటే అక్కడ హరీష్ గారు చాలా బాగా డిఫెండ్ చేసుకుంటారండి. అంటే ఒక రకంగా మానసికంగా ఎంత బాధ ఉన్నా సరే ఫిజికల్గా మాత్రం స్ట్రాంగ్గా ఉండాలంటారా అని చెప్పేసి అంటారు అన్నట్టు. తను ఏదో మాట్లాడుతూ మాట్లాడుతూ లత్కోర్ మాటలు అనుకుంటూ అంటాడు. అది కాస్త బ్యాడ్ వర్డ్ అని చెప్పేసి శ్రీజ చాలా శ్రీజకి అండ్ హరీష్ గారికి మధ్యలో గొడవ జరుగుతుంది. నీకు అన్నీ తెలిసిపోతాయి, నువ్వు దేవతవి, నువ్వు చెప్తేనే ఇంకా మేము వినాలని చెప్పేసి చాలా మంచి కౌంటర్సే ఇచ్చాడండి. చాలా మంచి పంచెసే ఇచ్చాడు. ఏంటని అంటే డీమన్ పవన్, సోల్జర్ పవన్ వీళ్ళందరూ ఏంటని అంటే మన రెడ్ ఫ్లవర్ అని అంటాడు కదా ఇమాన్యుయల్ని, ఆ విషయంగా నామినేట్ చేస్తారన్నమాట. సో ఇంకా మనకి బిగ్ బాస్ దగ్గర నుండి ఇదంతా ఏంటి అని అంటే వాళ్ళు మన సెలబ్రిటీస్ ఉంటారు కదా ఓనర్స్, వాళ్ళు లివింగ్ ఏరియాలో కూర్చోండి, సోఫాలో కూర్చోండి, టీవీలో మొత్తం చూసేస్తారన్నట్టు. తర్వాత వచ్చేసి బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారు. ఏంటి అని అంటే వాళ్ళు నామినేట్ చేసిన వాళ్ళ నుంచి ఇద్దరిని స్వాప్ చేయొచ్చు, ఆ సెలబ్రిటీస్ దాంట్లోంచి ఒకరిని నామినేట్ చేయొచ్చు, ఇంకా మిగతాది వచ్చేసి వాళ్ళు రీజన్స్ చెప్పి ఇద్దరిని నామినేట్ చేయొచ్చు అని చెప్పేసి చెప్తారన్నట్టు. ఇక్కడ అందరు కలిసి డిస్కషన్ చేసుకుంటారు. Emmanuel correct point to point కరెక్ట్గా మాట్లాడాడు. సో అక్కడ ఏంటన్నా అంటే రామురాతోని డైరెక్ట్ అందరూ నామినేట్ చేయాలనుకుంటారు, రీతు అండ్ రామురాతోని. ఏంటన్నా అంటే రామురాతోడు ఏంటంటే మనకు ఆ టాయ్స్ టాస్క్ ఉంది కదా, అందులో గివప్ ఇచ్చేసాడు, ఆడలేదు. అలాగే హ్యాండ్స్ పట్టుకొని ఉన్నాడు అని చెప్పేసి. సో దానికి కూడా తను యాక్సెప్ట్ చేస్తాడు. రీతు కూడా యాక్సెప్ట్ చేస్తుంది. ఎందుకు అని అంటే అక్కడ ఇద్దరిది మిస్టేక్ ఉంది కాబట్టి రీతు చెప్పిందని చెప్పేసి తను చెప్పినా కానీ రీతు ఫస్ట్ టాయ్స్ అని తీసుకొని మళ్ళీ మాట్లాడినందుకు తనకి ఇచ్చేస్తుంది. సో అక్కడ మళ్ళీ ప్లస్ సంచాలకురాలుగా రీతు కూడా ఫెయిల్ అయిపోయింది అని చెప్పేసి వీళ్ళు ఇద్దరిని అనుకుంటారు. తర్వాత ఏంటని అంటే మనకి ఇమాన్యుయల్ చెప్తాడు, సంజన అండ్ సుమన్ వీళ్ళిద్దరు పెడతారు, వీళ్ళు మనం ఏమంటారు కామనర్స్ పెడతారు కదా, సంజన అండ్ సుమన్ గారిని ఏంటని అంటే ఆ ఇద్దరి విషయాల్లో ఆలోచించి మేము ఆ ఇద్దరిని తీసేస్తున్నాము నామినేషన్స్లోంచి, ఎందుకు అని అంటే అది రాంగ్ డిసిషన్, మాకు నచ్చలేదు అని చెప్పేసి తీసేస్తారన్నమాట. ఇంకా స్వాప్ చేయడము అని అంటే ఎవరిని స్వాప్ చేస్తారంటే సోల్జర్ పవన్ని. సోల్జర్ పవన్ ఎందుకు అని అంటే అసలు తను ఒక బార్డర్ గీసుకొని వచ్చాడు, అందులోనే ఉంటున్నాడు, ఆ లిమిట్ని దాటట్లేదు, తను కొంతమందితోటే కమ్యూనికేట్ అయి ఉంటున్నాడు, మిగతా ఎవరితోటి ఎక్కువగా ఉండడు, గేమ్ కూడా ఏం ఆడుతున్నాడు అని చెప్పేసి అర్థం అవ్వట్లేదు అని చెప్పేసి తనని చేస్తాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ప్రియ. ఇంకా ప్రియ గురించి చెప్పాల్సిన అవసరం లేదు అని అంటే తను చాలా ఓవర్గా మాట్లాడుతుంది. ఇప్పుడు నామినేషన్ చేసినప్పుడు కూడా ఎట్లా అన్నానంటే ఇంకెక్కువగా ఓవర్గా చేసేసింది అన్నమాట. ప్రియని ఎందుకు ఉంచుతున్నారు అని అంటే కంటెంట్ కోసమే అని చెప్పేసి చాలా క్లియర్గా అర్థమైపోతుంది. కాకుంటే మాత్రము అదే కంటిన్యూ అయితే మాత్రము ఈ ప్రియా ఉన్ని శ్రీజ ఉన్నందుకు కొంచెం చూడడం కూడా తక్కువ చేసేస్తారు జనాలు. ఎందుకు అని అంటే ఇంకా వింటారు, రివ్యూస్ వింటారు, అరే ఆమె అలా మాట్లాడుతుంది చూసుడు అవసరమా అన్నట్టుగా ఉంటుంది, అంత బిల్డప్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ప్రతిసారి చెప్తూనే ఉన్నారు. అయినా తను అదే విధంగా బిహేవ్ చేస్తుంది. సో మాటలు వదిలేయడం కానివ్వండి, కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అనడము, మళ్ళీ ప్లస్ ఫుడ్ విషయంలో లిమిట్గా తినాలి, అటెండెన్స్ ఏంటంటే మనకు అక్కడ ఇమాన్యుయల్ చెప్తాడు ఏంటంటే అనడంలో అనడం చాలా తేడా ఉంటుంది. తను ఏ విధంగా అంటుంది అని అంటే ఎదుటి వాళ్ళు బాధపడేట్టుగా హర్ట్ అయ్యేట్టుగా అంటుంది, ఆ విధంగా మాట్లాడుతుంది, వే ఆఫ్ టాకింగ్ అని చెప్పేసి తనను నామినేట్ చేస్తాడన్నమాట. నెక్స్ట్ వచ్చేసి భరణి రాముని నామినేట్ చేస్తారు. సో తనే రాము అంటాడు, వీళ్ళు ఎవరు చేయకపోయినా కానీ నేను లేచి నేను నామినేట్ అవుతాను చెప్తాను అనుకున్నాను అని చెప్పేసి చెప్తాడనమాట. ఇంకా సంజన అంటే సంజన శ్రీజాని నామినేట్ చేస్తుంది. నామినేట్ చేసినప్పుడు అమ్మో అమ్మో శ్రీజ అయితే చాలా ఎక్కువగా మాట్లాడేస్తుంది అన్నమాట. శ్రీజ పాయింట్స్ గురించి వచ్చేసి ఫ్లోరా మనకి ప్రియా పాయింట్స్ గురించి వచ్చేసి ఫ్లోరా చెప్తుంది, తన పర్సనల్ పాయింట్స్ అనేది చెప్తుంది అన్నట్టు. నీకు అసలు రీజన్ లేదు, ఏదో చేయాలని చెప్పేసి చేసావు, హెయిర్ కండిషనర్ అది షాంపూ అండ్ కండిషనర్ అసలు రీజనే కాదు అని చెప్పేసి చెప్తుంది. సో ఇంకా నువ్వు ఎటు అంటే అటు మాట్లాడుతున్నావు, అది నాకు నచ్చలేదు అని చెప్పేసి చెప్తుంది అన్నట్టు. ఇంకా శ్రీజ విషయంలో వచ్చేసి భరణి, సంజన, వీళ్ళందరూ మాట్లాడతారు. ఇమాన్యుయల్ కూడా మాట్లాడతాడు. ఎందుకనంటే భరణి అంటాడు, నీ దగ్గరకు వచ్చి మాట్లాడాలంటేనే మాకు భయం వేస్తుంది, నువ్వు ఆ విధంగా మాట్లాడుతున్నావు అని చెప్పేసి చెప్తారు. సంజన ఏంటని అంటే చాలా కరెక్ట్గా మాట్లాడిందండి. ఏదైనా విషయం మాట్లాడితే అక్కడ నీకు సంబంధం లేకున్నా కానీ వచ్చేసి ఆ పాయింట్ని ఇంకెక్కువగా బెంచేసి పెద్ద రచ్చ చేస్తావు నువ్వు, అసలు అంత అవసరం లేదు, అది నీ పాయింట్ కాదు, నీకు అవసరం లేదని చెప్పినా కూడా దాన్ని 1 అవర్ 2 అవర్ అట్లా చెప్తూనే ఉంటావు, మాట్లాడుతూనే ఉంటావు నువ్వు అది అని చెప్పేసి చెప్తారు అన్నట్టు. నెక్స్ట్ ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి ఇక నామినేషన్స్లో సోల్జర్ పవన్, ప్రియా, ఫ్లోరా, రీతు, హరీష్, శ్రీజ, రాము రాథోడ్ వీళ్ళందరూ ఉంటారు. మనకి బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారు ఏంటని అంటే డీమన్ పవన్ కెప్టెన్ కాబట్టి తనకు ఒక స్పెషల్ అథారిటీస్ ఉంటాయి. ఈ నామినేట్ అయిన వాళ్ళ నుంచి ఒకరిని సేవ్ చేయడం అన్నమాట. సో శ్రీజాని సేవ్ చేస్తాడన్నమాట. శ్రీజాని సేవ్ చేసేసరికి అక్కడ రీతు ఎమోషనల్ అయిపోతుంది. ఎందుకని అంటే తను తనుజతోటి అంటది, సో నేను తను కెప్టెన్ కావాలని చెప్పేసి నేను చెప్పాను, నేను మీతోటి కూడా ఫైట్ చేశాను, తను శ్రీజాని సేవ్ చేయడం అనేది నచ్చలేదు అని చెప్పేసి ఎమోషనల్ అవుతుంది. అక్కడ వీళ్ళందరూ అన్న మాటలకి అక్కడ శ్రీజ కూడా ఎమోషనల్ అవుతుంది. ఎమాన్యుయల్ ఓదారుస్తూ ఉంటారు. కాకపోతే వెంటనే పరిగెత్తుకుంటూ సోల్జర్ పవన్ అండ్ ప్రియా ఇద్దరు వచ్చేస్తారన్నమాట. సో అక్కడ ఏంటి అని అంటే అక్కడ ఇమాన్యుయల్కి వాల్యూ ఇవ్వలేదు, తను అందాద ఏంటి తన హద్దుల్లో తను ఉంటే బాగుంటుంది అని అనిపించింది. ప్రతిసారి అదే చెప్తున్నారు మనకి వీకెండ్స్లో, నా శనివారం కానివ్వండి ఆదివారం కానివ్వండి, మనకి నాగార్జున గారు కూడా అదే చెప్తారు, తూతు అని మాట్లాడవద్దు, అన్నిటిలోకి మధ్యలోకి వెళ్ళొద్దు అని చెప్పేసి. ఈసారి మాత్రము లాస్ట్ వీక్ శ్రీజాని ఎవ్వరు కూడా నామినేట్ చేయలేదండి, అసలు నామినేషన్స్లోనే లేదు. బట్ ఈ వీక్ అయితే అందరూ నామినేట్ చేసేసారు. ఎందుకనంటే తను మాట్లాడింది, తను చేసింది అన్నీ స్టార్టింగ్ నుండి ఇప్పటి వరకు ఆలోచించి చెప్పమని చెప్పేసి ఇమాన్యుయల్ చాలా క్లియర్గా చెప్తాడు. అయినా కానీ తను ఆ పాయింట్స్ అనేది చెవికి ఎక్కించుకోదు, మళ్ళీ డిఫెండ్ చేసుకుంటూనే ఉంటుంది. ఇంకెక్కువ ఓవర్ చేసినట్టుగా అనిపించింది, మహానటి అన్నట్టుగా అనిపించింది. ఎంత చేసినా అక్కడ గేమ్ చూస్తారండి ఓట్స్ వేసేవాళ్ళు. ఇంకా మేబీ వాళ్ళు వేరే రకంగా ఓట్స్ ఎంచుకుంటాయి మనకైతే తెలియదు, కానీ నిజంగా ట్రూగా వేసే వాళ్ళైతే శ్రీజాకి అండ్ ప్రియాకైతే ఎవ్వరు, హరీష్ కంటే ఏమో చెప్పలేమండి. సో లాస్ట్ వీక్ అంతా సైలెంట్గా ఉన్నారు కాబట్టి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతో మంచి మంచి వీడియోస్ మళ్ళీ కలుద్దాం. బాయ్.